Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు పునరుత్థాన దినము, ఆదివారం. మీ అందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం రండి. ప్రియ దైవజన్మ, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు చదువుకుందాం. నా నిమిత్తము జనులు మిమ్మును హింసించి, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వము నుండి పూర్వము నుండి పూర్వమందుండిన ప్రవక్తలు ప్రవక్తలను హింసించిరి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని ధ్యానం చేసే ముందు దేవుణ్ణి వెంబడించేవారు, దేవుణ్ణి ఆరాధించేవారు, దేవుణ్ణి ప్రేమించేవారు ఈ లోకంలో వస్తున్నటువంటి కష్టాలు, శ్రమలు, బాధలు లెక్క చేయరు. ఎందుకంటే దేవునిలో ఉన్నటువంటి ఆ మాధుర్యము, దేవుడు తన పిల్లల కొరకు సిద్ధపరుస్తున్నటువంటి ఆ పరలోక ఆ మహిదైశ్వర్యము ఎవరైతే బాగుగా అర్థం చేసుకుంటారో, తెలుసుకుంటారో వాళ్ళు ఈ లోక శ్రమలు లెక్క పెట్టరు. ఈ లోక శ్రమలన్నీ వెన్నతగినవి కాదు, నా యేసుతో జీవితమే నిజమైన జీవితము అని వారు చాలా చక్కగా మరి యేసుకు సాక్షులుగా ఉంటారనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అయితే మనం చదువుకున్నటువంటి మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడిన మాట, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు. అదేంటది? యేసు ప్రభు నిమిత్తము నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. అంటే మీరు చేయరాని తప్పిదముకు, మీరు ఆశించని యొక్క దానికి, మీరు మీకు సంబంధం లేని విషయాలు మీ మీద మోపి లోకులు ఎవరైనా అబద్ధం ఆడితే అబద్ధానికి మీరు కారకులు కాదు, మాట్లాడిన వారే కారకులు. ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి దానికి పరిష్కారం నేను ఇస్తాను అని దేవాతి దేవుడు హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది ప్రియ దైవ జనాంగమా. కనుక ఇంకొక మాట అంటాడు ఏమిటంటే, మీరు ధన్యులంటూ సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వము పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మిమ్మల్ని మాత్రమే కాదు, పూర్వమందున్న ప్రవక్తలు కూడా ఇలా హింసించి వాళ్ళ పని అదే కాబట్టి మీరు ఆనందించండి, సంతోషించండి, బాధపడకండి, మీరు మనసులో నొచ్చుకోవద్దు అని Yesukreesthu ప్రభువారు తెలియచేస్తున్నటువంటి మాటలు దైవజనాంగమ. నాలుగో అధ్యాయంలో పంతొమ్మిది వచనం కూడా చదువుకుంటే, ఈ యేసు ప్రభువుని వెంబడించే వారిని ఎవరు అంటే సమస్తము విడిచిపెట్టి ప్రభువుని వెంబడిస్తున్నటువంటి ప్రజలు. సమస్తం విడిచిపెట్టి ప్రభువులు వెంబడి ప్రభుని వెంబడిస్తున్నటువంటి ప్రజలు. నాలుగో అధ్యాయం మత్తయి సువార్త పంతొమ్మిదవ వచనం చూస్తే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆయన వారి ఎంబడి ఆయన నా ఎంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టి జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి తమ వలలు విడిచిపెట్టి ఆయన వెంబడించిరి. వెంటనే ప్రభు పిలవగానే, ప్రభు రమ్మనగానే వాళ్ళు ఏం చేశారు తెలుసా? ప్రభుని వెంబడించడానికి ఇష్టపడ్డారు. వాళ్ళు ఇక్కడ యేసు ప్రభును వెంబడిస్తుంది. కాబట్టి వాళ్ళలో కూడా ఒక్కోసారి అనుమానం వచ్చినప్పుడు, వాళ్ళలో కూడా ఏదైనా బలహీనత వచ్చినప్పుడు యేసు ప్రభు వాక్యంతో బలపరుస్తున్నటువంటి ఆ విషయం మనకు కనబడుతుంది దైవ జనాంగమ. కాబట్టి అక్కడ ఇరవై రెండవ వచనం కూడా చదివితే అక్కడ వెంటనే వారు తమ దోణెలు తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఏం విడిచిపెట్టారంట? వెంటనే వారు తమ దోణెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. యేసు ప్రభువును వెంబడించారు.
తండ్రిని విడిచిపెట్టి, అన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించి, యేసు ప్రభుతో నడిచి, యేసు ప్రభు యొక్క సేవకులుగా యేసు ప్రభు ధన్యులని పిలవటానికి వాళ్ళే కారకులయ్యారనే విషయాన్ని మనము గమనించాలి కదా. నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలరుగా చేతును అన్నాడు. ఏమన్నాడు? నేను మిమ్మను మనుషులు పట్టే జాలరుగా చేతును వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. ఎందుకు వెంబడించారు? మనుషులు పట్టే జాలరులుగా చేస్తారు. మీరైతే ఇప్పుడు చేపలు పడుతున్నారు, మీరు మనుషులు పడతారు, నశించిపోయే ఆత్మలు సంపాదించేస్తారు అని పేతురు భక్తులకు యేసు ప్రభు తెలియచేసినటువంటి మాట దైవ జనాంగమ. ఇకపోతే ఇరవై ఐదో వచనం కూడా చూడండి. ఇరవై ఐదో వచనంలో ఒక మాట కనపడుతుంటుంది. ఇరవై ఐదు ఏముందంటే, గలిలయ దెకాపోలియా యెరూషలేము యూదాయను ప్రదేశము నుండి యోర్దానునకు యోర్దానునకు అవతల నుండిన బహుజన సమూహము ఆయనను ఎంబడించెను. చూసారా, బహు జన సమూహము ప్రభువుని వెంబడించినట్లు మనకు కనబడుతున్నటువంటి మాట. కనుక ప్రియ దైవజనమ, మనము ఈ విషయాన్ని లేఖనాల్లో నుండి చక్కగా ధ్యానం చేసినప్పుడు యేసు ప్రభు వారు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము చూడండి. ఐదో అధ్యాయము ఆ మొదటి వచనంలో చూస్తే ఏముంది తెలుసా? ఆయన ఆ జనసమూహం చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చారు. పరిగెట్టుకుంటూ వచ్చి ఆయనతో కలిసి పనిచేయటానికి ఆనాడు శిష్యులు ఇష్టపడ్డారు. ఇంకా ఎవరెవరు ఇష్టపడ్డారు, దేవుడు ఎవరిని కోరుకున్నాడు, రేపు దినం అనుకుని మన విషయాలు చూద్దాం. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఈ విషయంలో రాయబడిన మాట ఏంటి తెలుసా? నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వము నుండిన ప్రవక్తలను హింసించిరి అని రాయబడినటువంటి మాట. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించి, హింసించేవారు ఉంటారు, దూషకులు ఉంటారు, దోషకులు ఉంటారు, కానీ మనల్ని కాపాడేది నజరేయుడైన Yesukreesthu అనే విషయాన్ని మర్చిపోకుండా దైవజనాంగమా విషయాన్ని గుర్తుపెట్టుకొని మరి ప్రభు సన్నిధిలో వాక్యం వినాలి, ప్రార్థన చేయాలి. నశించిపోతున్న వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. రండి ప్రియ దైవజనమా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇత్తబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ ఘనత పొందమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.